భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సింగరేణి కార్మికులకు లాభాల వాటాలో 35% బోనస్ వెంటనే ప్రకటించాలని, సింగరేణి కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ రాయితీ అమలు చేయాలని, సింగరేణి సంస్థలో నూతనంగా చేస్తున్న ట్రాన్స్ఫర్స్ వెంటనే రద్దు చేయాలని కోరుతూ టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో కొత్తగూడెం సింగరేణి ప్రధాన కార్యాలయం ఎదుట ధర్నా పాల్గొన్న టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షులు కొప్పుల ఈశ్వర్.
కార్మిక సంఘం నాయకులు, కార్యకర్తలు, కొత్తగూడెం ఏరియా పార్టీ
మరో మాజీ మంత్రివర్యులు వనమ వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా మరో హరిప్రియ గారు.
ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి కార్మికునికి, ప్రతి ఏరియాలో ఉన్నటువంటి కుటుంబ సింగరేణి కార్మిక కుటుంబాలకు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి అనేకమైన చేసినటువంటి అన్ని కూడా ఈ రోజున కార్మికులు గుర్తు చేసుకుంటా ఉన్నారు.
మన మీటింగ్ లో చెప్పిన మన మాజీ శాసనసభ్యుల వాయిస్ లోనే మనకు అర్థమవుతుంది. వారికి అవగాహన.
మళ్ళీ చివరికి పోరాటమే శరణ్యం అని చెప్పేసి టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి పెద్ద ఎత్తున మిత్రులు, కార్మికులు పాల్గొన్నటువంటి ఈ ధర్నాలో మరి గౌరవ అధ్యక్షులుగా ఉన్నటువంటి దళిత ముద్దుబిడ్డ మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం వారికి జిల్లా తరఫున, జిల్లా కార్మిక వర్గాల తరఫున వారికి ప్రత్యేకంగా స్వాగతం పలుకుతూ.
ఒక్కసారిగా 70,000 రూపాయలు పెంచి మరి పండగ బోనస్ గా ఇస్తే మేమే ఆశ్చర్యపోయినాం. ఏ 10,000 20,000 ఇస్తారేమో అనేసి అనుకున్నాం, కానీ 70,000 అనేసరికన్నా ఆశ్చర్యంగా చూసినాం. నిజంగా ఇంత పెద్ద మనసు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఉంటారా కార్మికుల పట్ల అనేసి ఆశ్చర్యపోయి చూసాం.
సింగరేణికి బొగ్గు బ్లాకులు లేవ కేటాయించాలి అనేటువంటి. ఓకే, వేలంలో వేస్తే లాభం జరుగుతుంది, రాయాల్టీ తక్కువ చెల్లించాల్సి వస్తుంది చెప్తున్నటువంటి వాళ్ళకి ఓకే. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి గోదావరి నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గు బ్లాకులన్నీ మనకు కేటాయించినట్లయితే, ఒక్కొక్కటి ప్రైవేట్ వారికి పోయినట్లయితే మనకు ఉన్నటువంటి 35, 38 బాయిలల్లా మూసుకపోతా ఉంటే కొత్త బాయిలు వచ్చినట్లయితే మరి మన సంఖ్య తగ్గి వాళ్ళ సంఖ్య పెరిగినట్లయితే ఇది సింగరేణిగా ఉంటుందా ప్రైవేట్ గా మారుతుందా అనేటువంటిది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈ యొక్క బొగ్గు బ్లాకులను వెంటనే మనకు ప్రకటించాలి అనేటువంటిది, వేలం లేకుండా ఇవ్వాలి అనేటువంటిది ఒకటి.
కేటాయించకుండా వేలంతో సముద్రాన్ని కేటాయించకపోతే తప్పకుండా అది మొత్తం మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే మీ అందరూ కూడా అర్థం చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా తప్పకుండా మీ అంతా మేము ఉంటాం. కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, అదేవిధంగా ఈశ్వర్ కానీ, రాజిరెడ్డి గారు కానీ, హరిప్రియ కానీ, అదేవిధంగా ఎమ్మెల్యేస్ అందరూ కూడా మీరు అండగా ఉండి మీకు అన్ని విధాలు సపోర్ట్ చేస్తామని చెప్తూ మీ అందరూ కూడా ఈ కార్యక్రమం చేపట్టినట్టే.
ఏదైనా సాధ్యమైంది. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పట్టించుకున్నది లేదు. ఆయనే చెప్తా ఉన్నారు, చెప్పులు ఉంటున్నానని, అదేవిధంగా చెప్పులు ఎత్తబోతున్నానని అన్ని ఎన్నో చెప్తా ఉన్నారు. కాబట్టి ఒకటి మనం అడిగేది, ఈ రోజున మనం చేసినటువంటి నినాదాన్ని కూడా మనకి అయ్యే విధంగా చూడాలని చెప్పి తెలియపరుస్తూ.
సంస్థలు ఏవైతే సర్వే చేసి కొత్త బావులు తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతుందో కేంద్ర ప్రభుత్వం సహకరించి దేశంలో ఇదివరకు ఉన్నటువంటి కోల్ సంస్థలకు ఏ విధంగానైతే వాళ్ళ బొగ్గు బావులు వాళ్ళకే కేటాయిస్తున్నారో సింగరేణి సంస్థకు సంబంధించినటువంటి బొగ్గు బ్లాకులు కూడా సింగరేణి సంస్థకే కేటాయించాలనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులకు అనేక సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తా ఉన్నారు. మరి రిస్క్ తో కూడుకున్నటువంటి జాబ్ చేస్తారు కాబట్టి అనేక ప్రమాదకరమైనటువంటి ప్రాంతాల్లో పనిచేసేటువంటి ఉద్యోగం కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఇవ్వాలని అనేక సంవత్సరాల నుంచి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన యూనియన్ నాయకులు చేస్తున్నటువంటి డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో మనకి ఇస్తున్నటువంటి అదనపు సౌకర్యాలు పెర్క్స్ మీద సింగరేణి యాజమాన్యమే రియంబర్స్మెంట్ ఇవ్వాలనేటువంటి విధానాన్ని కూడా తప్పకుండా అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రధానమైనటువంటి అంశం ఏదైతే కేసీఆర్ గారి హయాంలో 32% లాభాల వాటా ఇచ్చి కార్మికుల యొక్క మరి ఆ మనుగడకు పాటుపడ్డారో, వాళ్ళ యొక్క ఆర్థిక అభివృద్ధికి పాటుపడ్డారో, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ చేత్తో ఇచ్చి ఆ చేత్తో గుంజుకున్నట్టుగా పోయినసారి మరి 32% వాటా చూపించి 16%కే మరి లాభాల వాటా ఇచ్చినటువంటి సంగతి తెలుసు.